నవీన్ యాదవ్ పైన ఆయన పేరు జస్ట్ నామినేషన్ అంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇతని పేరే ప్రకటించబోతున్నారు అని చెప్పగానే చాలామంది గుండెల మీద చేసుకున్నారు. దేంతో ధైర్యం కోసం కాదు, భయంతో. ఏమని, నవీన్ యాదవ్ రౌడీయిజం చేస్తాడు, గతంలో కూడా చేశాడు, గూండాయిస్ట్ అనుకుంటే చాలామంది పుకార్లు వచ్చినాయి. అయితే చాలామంది ఏమన్నారంటే మేము అలాంటి ఏం పని చేయలేదు, మేము ప్రజలకు మంచి చేసే ప్రయత్నాల వైపే నడిచామనుకుంటూ నవీన్ యాదవ్ కూడా వాళ్ళ అనుచరులు కూడా కొందరు ప్రముఖులు కూడా చెప్పడం జరిగింది. అయితే మొన్న నవీన్ యాదవ్ నామినేషన్ ర్యాలీలో అన్ వచ్చిన వాళ్ళందరూ ఎవరంటే చాలా వరకు రేపిస్టులు, గూండాగాళ్ళు, ఆ విధంగా రౌడీజం చేసిన వాళ్ళు వాళ్ళే వచ్చారట. ఆ వార్తను చూసుకుందాం. వామ్మో రౌడీ షీటర్లు, నవీన్ కొంపముంచిన నామినేషన్ ర్యాలీ. హైదరాబాద్లోని రౌడీ షీటర్లతో నవీన్ బల ప్రదర్శన, భారీ ర్యాలీతో జూబ్లీ హిల్స్ ప్రజల్లో భయాందోళనలు, రౌడీ రాజ్యం చేస్తారేమోనన్న భయంలో ఓటర్లు. నవీన్ ర్యాలీ యూత్ని అట్రాక్ట్ చేసిన పెద్దలు ఎడ్యుకేషన్ పీపుల్ని భయపెట్టిన వైనం, చేజేతుల నెగిటివిటీ మూటగట్టుకున్న కాంగ్రెస్ అభ్యర్థి, పార్టీ ముఖ్యులు అధిష్టానం సైతం సీరియస్ అయినట్టు సమాచారం. ఒకటి, కాంగ్రెస్ పార్టీలో ఎందరో మంది సీనియర్లు ఉన్నారు, ఎందరో మంది గొప్ప గొప్ప కార్యకర్తలు ఉన్నారు, పార్టీ కోసం నలభై ఏండ్లు యాభై ఏండ్ల వరకు శ్రమించిన వాళ్ళు ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్గా జీవన్ రెడ్డిని తీసుకుందాం. అదేవిధంగా పార్టీల కోసం ఇప్పటికి స్టిల్ కొట్లాడుతూ మంత్రి పదవిలో కూడా నిలబడిన వాళ్ళు కూడా ఉన్నారు, ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ తీసుకెళ్ళి నామినేషన్కి వెళ్తే ఎంత బాగుండు, ఒక లెక్కను చెప్పుకుందాం. లేదు, ఇతను ఏదో ఒక పహిల్వాన్. ఈ పహిల్వాన్ ఏం చేసిందంటే కొందరు అమ్మాయిలతోటి అసభ్యకరంగా చాలా వరకు ఆ పుకార్లు కూడా వచ్చినాయి గతంలో, రేప్ చేశాడని, లేకుండా అమ్మాయిల్ని హింసిస్తున్నాడని నానా రకాలుగా నానా రకాల టాక్ కూడా వచ్చింది. ఎవరి మీద? ఇగో ఈ పహిల్వాన్ మీద ఎన్నో రకాల ఆరోపణలు వచ్చినాయి. అతన్ని కొన్ని రోజుల వరకు జైలుకు కూడా పంపించారు. ఇంకా ఆయనతో పాటు ఉన్న అందరూ కూడా మోస్ట్ ఆఫ్ అక్కడ నైంటీ పర్సెంట్ చిన్న చిత్కా రౌడీ మూకలే, అందరూ గూండాలే. వాళ్ళని వేసుకుని నామినేషన్ బరిలోకి వెళ్ళాడు. ఇదన్నీ కటౌట్ చూసిన జూబ్లీ హిల్స్ ప్రజలు వామ్మో గప్పుడెప్పుడో ఈ రౌడీ మూకాలు చూసినాం, మళ్ళీ ఇతను నామినేషన్లో మళ్ళీ చూసాం, ఇతని కనుక మనం పట్టం కట్టామంటే మన మీద రెండు పీకల మీద రెండు కత్తులు పెట్టి మరి దౌర్జన్యాలకు పాల్పడతాను అనుకుంటూ ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రజలు భయపడతా ఉన్నారు. పోయి పోయి ఒక రౌడీజం చేసే బ్యాచ్ తోటి మనం నడవలేము, అలాంటి గెలిపించడం కూడా కరెక్ట్ కాదు అనుకోని ప్రజలు ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు. నేనేమంటున్నా, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్లో? ఏ ఎమ్మెల్యే కూడా రాలే ర్యాలీకి. ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రులు కానీ తోడు రావాలి కదా. సరే వాళ్ళ స్థాయి పెద్దదనుకో, అట్లీస్ట్ కింద ఉన్న కార్యకర్తలను రావాలి కదా. అట్లీస్ట్ వార్డు మెంబర్ నిలబడతామని కోరుకుంటున్న ఆ కాంగ్రెస్ కార్యకర్తలను రావాలి కదా. ఎందరో మంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త రాలా. ఓన్లీ రౌడీలతోటి గూండాలతోటి నామినేషన్కి బయలుదేరును Jubilee Hills Congress party M L A అభ్యర్థి నవీన్ యాదవ్ గారు. చేతులారా తన ఇమేజ్ని డ్యామేజ్ చేసుకున్నాడు. చేతులారా తనకు తానే ఒక పాపాన్ని మూట కట్టుకున్నాడు. తన ఇమేజ్ని, తన వ్యవహారాన్ని మొత్తం డౌన్ఫాల్ ఒకటే ఒక దెబ్బతోటి చేసుకున్నాడు. గదే గీ వ్యవహారం. ఈ పిక్చర్ పెట్టకపోయి ఉంటే, ఈ వ్యవహారం పెట్టకపోయి ఉంటే నవీన్ యాదవ్కు అంతో కొంత గెలవకున్న పేరన ఉండేది. ఈరోజు పేరు లేదు, గెలుపు ముచ్చటే లేదు. ఏమనంటే అబ్బో ఆ గూండాగాలకు మేము ఓటేయం అనే ఒక భయం ముచ్చట తప్ప వేరేది ఏం వినబడతలేదు. ఏమంటే ఏం వినబడతలేదు.